ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి జనాభాలో ముప్పై శాతానికి మించి హైదరాబాద్లో నివాసం ఉంటారు. ప్రతిరోజు పదిహేను లక్షల మంది వచ్చిపోతుంటారు ఇక్కడికి ఎవ్రీడే. దీనికి ఇక్కడ ఉండేటువంటి జిహెచ్ఎంసీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మెట్రో వాటర్ వర్క్స్ కానీ రెండు ప్రధానమైనటువంటి విభాగాలు. వీళ్ళ కనీసమైనటువంటి నిధుల కొరత లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఉన్నది ప్రభుత్వానికి. ఈరోజు జిహెచ్ఎంసీలో చిన్న చిన్న పనులు చేసినటువంటి కాంట్రాక్టర్స్ పది లక్షలు, ఐదు లక్షలు, ఇరవై లక్షల పనులు, చిన్న చిన్న గోతులు, రోడ్ల మీద పడ్డటువంటి గోతులు పూడ్చినటువంటి కాంట్రాక్టర్లకు కూడా నెలల తరబడి, సంవత్సరాల తరబడి బిల్లులు చెల్లించని కారణంగా కాంట్రాక్టర్లు ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. జిహెచ్ఎంసీ టెండర్లు వేస్తే డెవలప్మెంట్ యాక్టివిటీ మీద ఏ ఒక్క కాంట్రాక్టరు ధైర్యంగా ముందుకు రావడం లేదు, టెండర్లో పార్టిసిపేట్ చేయడం లేదు. టెండర్లో పాల్గొని పనిచేస్తే డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియదు. ఇది ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి పరిస్థితి. కొంత పెద్ద వర్షాలు వచ్చినప్పుడు నేను I can understand, నేను కూడా బాధ్యత గల ప్రజాప్రతినిధిని, నేను అర్థం చేసుకోగలుగుతాను. కానీ మౌలిక సమస్యలు, వీధి లైట్లకు ప్రకృతి వైపరీత్యానికి సంబంధం లేదు కదా. మినిమం డ్రైనేజీ, ఈరోజు మీరు జూబ్లీ హిల్స్ డెవలప్డ్ సిటీ అంటాం మనం. జూబ్లీ హిల్స్లో మీ పాయింట్లు తడవకుండా నడిచే పరిస్థితి లేదు. డ్రైనేజ్ ఎక్కడ చూసినా డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతుంది. వర్షాకాలంలో మరింత డ్రైనేజ్. కాబట్టి ప్రభుత్వము హైదరాబాద్ నగరంలో పౌర సమస్యల పరిష్కారం కోసము మీ ప్రియారిటీ ఏంటి అని అడుగుతా ఉన్నాను. మీ ప్రాధాన్యత ఏంటి? దేని మీద ముందు ఖర్చు పెట్టాలి ఉన్నటువంటి నిధులు? ఏ పనులు ముందు చేయాలి? ప్రజలు ఏ రకంగా సఫర్ అవుతా ఉన్నారు? హైదరాబాద్ గురించి ఆలోచన చేసే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి గారు స్వయంగా మున్సిపల్ వ్యవహారాల మంత్రి మాట్లాడితే వెంటనే కౌంటర్. నేను ఎవరిని రాజకీయ పరంగా విమర్శించడం లేదు. ఇప్పుడు కూడా రేపే మంత్రులు మళ్ళీ మాట్లాడతారు దీని మీద. మాట్లాడడం కాదు, మమ్మల్ని విమర్శించండి తప్పులేదు, మమ్మల్ని తిట్టండి, కానీ పనులు చేయండి. మీరు మమ్మల్ని తిట్టినంత మాత్రాన మీ బాధ్యత అయిపోదు. మీ బాధ్యత హైదరాబాద్ నగరకు, తెలంగాణ ప్రజలకు పౌర సౌకర్యాలు మెరుగుపరచాల్సినటువంటి బాధ్యత. భారతీయ జనతా పార్టీ నాయకులను తిట్టినంత మాత్రాన మీ బాధ్యత అయిపోదు.